హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to digital Dangal. అగ్రరాజ్యం America మరో బాంబు పేల్చింది. ఇప్పటికే భారత్పై Trump టారిఫ్లు విధించిన సంగతి తెలిసిందే. భారత్ నుంచి America కు పార్సిళ్లు, ఇతర వస్తువులు పోస్టల్ శాఖ ద్వారా పంపేవారికి పెద్ద దెబ్బే అని చెప్పాలి. America విధించిన కొత్త కస్టమ్స్ నిబంధనల కారణంతో ఆగస్టు ఇరవై ఐదు నుంచి America కు పలు పోస్టల్ శాఖ సేవలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు ప్రకటించింది. ఈ నిర్ణయంతో అన్ని రకాల బుకింగ్లు ఎక్కడికక్కడ నిలిచిపోనున్నాయి. అసలు ఈ నిర్ణయం వెనుక కారణమేంటో చూద్దాం. జూలై ముప్పైన Trump జారీ చేసిన executive order number one four three two four వల్లే దీనికి కారణం. అయితే ఇప్పటి వరకు ఎనిమిది వందల డాలర్ల వస్తువులపై కస్టమ్స్ డ్యూటీని పూర్తిగా రద్దు చేశారు. ఇక ఇప్పటి నుంచి America కు బాదుడు మొదలని చెప్పాల్సిందే. ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి America ప్రతి వస్తువుపై విలువతో సంబంధం లేకుండా టారిఫ్ విధానం కింద కస్టమ్స్ సుంకం విధించనుంది. కానీ కొన్ని వస్తువులకు మినహాయింపు ఉంది. లేఖలు, డాక్యుమెంట్లు వంద డా డాలర్ల లోపు విలువైన వస్తువులపై ఆంక్షలుండవని పోస్టల్ శాఖ తెలిపింది. కస్టమ్స్ డ్యూటీని ఎలా వసూలు చేయాలనే దానిపై ఇప్పటి వరకు America కు స్పష్టత లేదు. దీంతో ఆగస్టు ఇరవై ఐదు తర్వాత భారత్ నుంచి వచ్చే పోస్టల్ సరుకులను స్వీకరించలేమని ఎయిర్ క్యారియర్లు కుండబద్దలు కొట్టాయి. ఈ పరిస్థితుల్లోనే తపాలా శాఖ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఈ తాత్కాలిక అంతరాయానికి చింతిస్తున్నామని తపాలా శాఖ ప్రకటించింది. పూర్తి స్థాయిలో పునరుద్ధరిస్తామని తెలిపింది. మరిన్ని ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.